Hi viewers, welcome to Ravitha Diaries. ఈరోజు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే ఎంతో టేస్టీ టేస్టీగా మటన్ ఫ్రైని ఎలా చేసుకోవచ్చో చెప్పుకుందామండి. ఎలాంటి నీచు వాసన రాకుండా అసలు మటన్ ఫ్రైని అన్నంలో కలిపి తింటుంటే ఆ ముక్క అనేది మెత్త మెత్తగా భలే టేస్టీ టేస్టీగా అసలు ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు మనం చెప్పుకుందాం. చాలామంది అయితే ఎక్కువ మనం చికెన్ ఫ్రై చేసుకుంటాం, కానీ mutton fry కూడా ఇలా చేసుకుంటే ఇంకా మటన్ తినని వాళ్ళు కూడా తినేలాగా అలవాటు చేసుకుంటారనమాట. సో ఆలస్యం ఎందుకండి, మనం మటన్ ఫ్రైని ఎలా చేసుకోవచ్చో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా మనం అయితే చూస్తున్నారు కదా, మటన్ అయితే ఇంత చిన్న చిన్న ముక్కలుగా మనం చేపించుకోవాలండి. ఇంకైతే వాటిని అయితే నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. ఇంకా నీట్గా వాష్ చేసుకుని ఇంకా మనమైతే ఇంకా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకుందాము. దానిలో ఒక 2 గ్లాసులు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఎందుకు అంటే మటన్ అనేది బాయిల్ అవ్వాలన్నమాట. బాయిల్ అయితే ఆ ముక్క కూడా మెత్తగా వచ్చిద్ది, చాలా బాగుంటుంది అండి. టేస్టీ టేస్టీ ఫ్రై లాగా ప్రిపేర్ అయిద్ది అనమాట. సో మనమైతే ఇప్పుడు ఇంకా స్టవ్ అదే మనం వేరే పొయ్యి మీద ఇంకా మనమైతే ఇంకా కళాయి పెట్టేసి చూస్తున్నారు కదా, ఇప్పుడు మనమైతే mutton fry కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ పట్టిద్దండి. ఒక 4 లేదా 5 స్పూన్లు అయితే పట్టిద్ది. సో మనమైతే ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాము. మనకైతే మటన్ ఫ్రైలోకి ఒక ఆనియన్ అండ్ అలాగే 2 పచ్చిమిర్చి అయితే సరిపోయిద్దండి. ఎక్కువ ఆనియన్స్ వేసుకున్న ఫ్రై అనేది బాగా తీయగా ఉండుద్ది, బాగోదనమాట. సో ఇంకా మనమైతే ముందుగా కోసి పెట్టేసుకున్నాం కదా ఆనియన్స్ అలా పచ్చిమిర్చి, ఇప్పుడు యాడ్ చేసుకుందాము. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే ఇంకా మనం లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేలాగా మనం లైట్గా వేయించుకుంటూ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇంకైతే కొంచెం అయితే లైట్గా వేగింది, కానీ ఇంకా వేగాలి. ఇంకా మనమైతే 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. మళ్ళీ మనమైతే ఇంక ఇందాక మటన్ని బాయిల్ చేసుకుందామని పెట్టాం కదా, ఇంకా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. చూసారు వరకు చాలా చాలా అయితే మటన్ అయితే కొంచెం బాయిల్ అయిపోయింది. ఇంకా వాటర్ కూడా ఉంది, ఆ వాటర్ కూడా ఇంకా బాయిల్ అయిపోయింది అనమాట మొత్తం. ఇంకా మనం దీనిలో అయితే కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చేసుకుని ఒకసారి గరిటెతో తిప్పుకుందామండి. ఒకసారి అలా తిప్పుకుంటే ఉప్పు వేసాం కాబట్టి ఇంకా మొత్తం ముక్కకు కూడా పట్టిద్ది అనమాట ఉప్పు అనేది. చూస్తున్నారు కదా, ఇంకా మళ్ళీ మనం అయితే మూత పెట్టేసుకుందాం ఒక 5 నిమిషాలు మళ్ళీ.
ఇంకా మనమైతే దీనిలోకి మసాలాలు చాలా అవసరము, కానీ అప్పుడప్పుడు చేసుకున్న మసాలా అయితే ఇంకా టేస్టీ టేస్టీగా ఉండిద్ది కదా, ఫ్రై అనేది కానీ కర్రీ కానీ. సో మనకైతే మసాలాలోకి అయితే ధనియాలు, యాలకులు, అలాగే లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే మిరియాలు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకుని మనం లైట్గా వేయించుకుంటూ ఉండాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకుంటూ ఉంటే, ఇంకా చూస్తున్నారు కదా, లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు చేసుకున్న మసాలా అయితే బాగుంటుందండి. చాలామంది అయితే మిక్సీ పడతారు, మేమైతే ఎప్పుడు మేమైతే రోట్లోనే చేసుకుంటాం అన్నమాట. మసాలా అయినా సరే. అండ్ అలాగే మనము ఇది అల్లం పేస్ట్ కూడా ఉంటుంది కదా, అల్లం పేస్ట్ కూడా మేము రోట్లోనే దంచుకుంటామండి. మా అమ్మమ్మ గారు మా నాన్నమ్మ గారు కూడా ఇద్దరు మాకు ఇలాగే నేర్పించారు. ఏమన్నా పచ్చళ్ళు కానీ, అండ్ ఏమన్నా రోట్లో కారంలు కానీ చేసుకోవడం కానీ, ఇలా మసాలా టైప్ అని చేసుకోవడం కానీ మా మా అమ్మమ్మ గారు మా నాన్నమ్మ గారు ఇద్దరు నేర్పించారనమాట. ఇంకా అలవాటు చేశారు మాకు, ఇంకా అలా అలా అలవాటు అయిపోయింది. పల్లెటూరులో ఇప్పుడు కూడా ఇలాగే చేసుకుంటారండి. కర్రీస్ ఇంకా టేస్టీ టేస్టీగా ఉంటాయి. మళ్ళీ అలాగే కట్టెల పొయ్యి మీద వండుకుంటారు కదా, ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా అలా మనం లైట్గా ఇంకా దంచుకుంటూ ఉండాలి. ఇంకా మనం ఇలా దంచుకుంటూ ఉంటే చూస్తారు కదా, చాలా మటుకైతే అయిపోయి వచ్చింది మసాలా పొడి. ఇంకా మనమైతే గిన్నెలో తీసేసుకుందామండి ఒక పక్కన. మనం ఇంకా అదే చూస్తున్నారు కదా, ఇంకా అయిపోయింది, మనం తీసేసుకుందాం. కానీ మసాలా పొడి ఇలా చేసుకుంటేనండి చాలా బాగుంటుంది అనమాట. మనం ఇప్పుడైతే బయట అన్ని మసాలాలు కానీ అల్లం పేస్ట్లు అన్నీ బయటే తీసుకుంటున్నారు. అలా కాకుండా ఇలా చేసుకుంటే మీకు హెల్త్కి కూడా మంచిది అనమాట. మనం ఎంతో న్యాచురల్గా హోమ్ మేడ్ మసాలా చేసుకుంటే. ఇంకా మనం ఇంకా అదే రోట్లో ఇంకా మనం అల్లం పేస్ట్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి అల్లం అలాగే వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. అల్లం అలాగే వెల్లుల్లిపాయలు వేసుకుని ఇంకా మనం లైట్గా ఇంకా దంచుకోవాలన్నమాట. ఓ గట్టిగా దంచారన్నా కళ్ళలో పడిద్ది, కళ్ళలో పడితే మళ్ళీ మంట కూడా వచ్చింది కదా. సో కొంచెం లైట్గా ముందు అవన్నీ కొంచెం మెత్తగా అయ్యేలాగా దంచుకుంటే సరిపోయిద్ది.
చూస్తున్నారు కదా, కానీ అల్లం పేస్ట్ ఇలా ఉంటేనే బాగుంటుంది అనమాట. మనం మిక్సీలో పట్టుకుంటేనేమో ఎక్కువ బాగా డీప్గా మెత్త మెత్తగా అయిపోద్ది కదా, కానీ ఇలా వేసుకుంటే కర్రీస్ కానీ నాన్ వెజ్ కర్రీస్కి ఇంకా టేస్టీ టేస్టీగా ఉండిద్దండి. ఒకసారి మీరు కూడా ఇలా రోట్లో చేసుకుని ట్రై చేసేయండి మీరు కూడా. ఇలా అల్లం పేస్ట్ కూడా అయిపోయింది. ఇంకా మనమైతే ఇంకా గిన్నెలో పెట్టేసుకుందాము. చూసారు కదా ఎలా అయిపోయిందో. ఇంకా మనమైతే ఇంకా ఏదైతే ఆనియన్స్ చూసారా వేగిపోయినాయి. ఇంకా దానిలో ఇప్పుడు పలవాకులు ఒక 3 వేసుకోండి, అలాగే దాల్చిన చెక్క 2, లవంగాలు వచ్చేసి ఒక 3 వేసుకోండి అండి. ఇంకా మనం ఏదైతే ఫ్రెష్గా మనం చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ని కూడా ఒక స్పూన్ అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా అవన్నీ వేసుకుని మనం ఇంకా లైట్గా ఒకసారి తిప్పుకోవాలన్నమాట. అలా తిప్పుకుంటున్నాం కదా, ఇంకా ఒకసారి అయితే మూత పెట్టేసుకుందాం మళ్ళీ మనం కొంచెంసేపు. ఇంకా మూత పెట్టేసుకుని ఇంకా మనము అయితే ఒకసారి చూద్దాము. చూసారు కదా, మొత్తం అయితే వేగిపోయింది. అల్లం పేస్ట్ అనేది ఆ స్మెల్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇంకా మనం ఏదైతే మటన్ని బాయిల్ చేసుకున్నామో కదా, ఒకసారి చూద్దాం అసలు అది ఎలా అయిందో. చూస్తున్నారు కదా, మొత్తం మటన్ అనేది బాగా బాయిల్ అయిపోయింది. చూస్తున్నారు కదా, మా ముక్క అయితే మెత్త మెత్తగా భలే కనిపిస్తుంది కదా మనకి. ఇంకా మనమైతే ఇంకా మనం ఏదైతే ఆనియన్స్ కానీ అన్నీ వేసుకున్నామో ఇంకా దానిలో ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు మటన్ అనేది. ఇలా మొత్తం మటన్ని మనం వేసేసుకుందాము. చూస్తున్నారు కదా, మొత్తం ఇలా వేసేసుకుంటే అసలు మటన్ని ఎందుకు ఇలా బాయిల్ చేస్తారు అంటే మటన్ అనేది బాగా మెత్తగా రావడానికి, తినేటప్పుడు ఆ ముక్క అనేది తగులుతూ ఉంటే భలే టేస్టీ టేస్టీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట. అండ్ అలాగే నీచు వాసన అనేది రాదండి ఇలా బాయిల్ చేస్తే. చాలామంది వరకు మటన్ తినకుండా ఉండడానికి కారణం అదే అనమాట. ఎక్కువ స్మెల్ వచ్చిద్ది అని తినకుండా ఉంటారు. కానీ ఇలా బాయిల్ చేసుకుని ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి, ఎలాంటి స్మెల్ రాదనమాట. మీ ఇంట్లో కూడా చాలామంది అయితే మటన్ తినకుండా ఉంటారు కదా, సో వాళ్ళకైతే ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మటన్ అనేది తినడం అలవాటు చేసుకుంటారు అన్నమాట వాళ్ళు కూడా. ఇంకా మనమైతే చూస్తున్నారు కదా, ఇంకా 5 నిమిషాల పాటు అలా పెట్టుకుని ముక్క అయితే బాయిల్ అయిపోయింది కాబట్టి మనమైతే ఇప్పుడు కారం అయితే యాడ్ చేసుకోవచ్చు అండి, 2 స్పూన్లు. అంటే చాలామంది స్పైసీనెస్ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ బట్టి వేసుకోవాలండి స్పైసీనెస్ కారాన్ని. ఇంకా కొంచెం అయితే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా మనమైతే ముక్కకి కారం పట్టేలాగా మొత్తం ఒకసారి తిప్పుకోవాలన్నమాట. మొత్తం ఇలా తిప్పుకుంటే ఇంకా మనమైతే ఇంక కొంచెంసేపు అయితే ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాము. చూస్తున్నారు కదా, ముక్క అయితే చూసారా భలే కారం కూడా మొత్తం ముక్కకి భలే పట్టింది. ఆ ముక్క కూడా భలే కనిపిస్తుంది కదా స్పైసీ స్పైసీగా. ఇంకా mutton fry అయితే అయిపోవచ్చిందండి. ఇంకా మనం ఏదైతే మటన్ని బాయిల్ చేసామో అదైతే కొంచెం వాటర్ అయితే ఉంది కదా, ఆ వాటర్ వేసుకుంటే ఆ mutton fry కూడా ఇంకా బాగుంటుంది అనమాట, టేస్టీగా ఉండిద్ది. కొంచెం ఉన్న వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మనమైతే మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుందాము. చూసారు కదా ఎలా అయిందో mutton fry అయితే ఎంత తొందరగా ప్రిపేర్ అయిపోయిందో, అంత చక్కగా అంత టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయిందండి. చాలామంది పెద్దవాళ్ళు కూడా మటన్ తినలేము, చాలా గట్టిగా ఉండిద్ది అని అంటారు. అలా కాకుండా వాళ్ళు కూడా తినేలాగా ఇలా బాయిల్ చేసి ఇలా ఫ్రై లాగా చేసి పెట్టండి. చిన్నపిల్లలు కూడా తినడానికి చాలా ఈజీగా ఉండిద్దండి. ఆ ముక్క కూడా భలే మెత్త మెత్తగా ఉండిద్ది. సో మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా యాడ్ చేసుకున్నామో ఇంకా లాస్ట్లో ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆపేసుకోవడమే. ఇంకా టేస్టీ టేస్టీ mutton fry అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి. ఎవరికైతే మటన్ అలవాటు లేదో వాళ్ళకు కూడా ఇలా చేసి అలవాటు చేయండి. వాళ్ళు ఇంకా ఇంకా అడుగుతారన్నమాట, నాకు mutton fry కావాలి, mutton fry కావాలని. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. సో మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే సపోర్ట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, మన వీడియోస్ అన్ని కామెంట్ చేసి చెప్పండి, మన వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మీ ముందుకి సరికొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అలాగే please watch my videos, please support me. Thank you so much. మనమైతే పల్లెటూరు నుంచి మరి కొత్త వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో ఉండండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you so much. Bye bye.